గుట్ట పైన జీవ బ్రహ్మైక్య వేదాంత రాజయోగాశ్రమం స్థాపించారు. మనకు ఇచ్చిన బ్రహ్మదేవుడు మనకు జన్మ రాహిత్యమయ్యే అటువంటి మార్గం చూపించాడు. జీవుడు బ్రహ్మాండ ఐక్యమైపోవాలి. ఈ 84 లక్షల జీవరాశుల పుడుతూ చస్తూ, పుడుతూ చస్తూ ఉండి తర్వాత మనకు జన్మ అనేది ఉండొద్దని అక్కడ వచ్చిన భక్తులందరికీ జ్ఞానోపదేశాలు బోధిస్తూ సాంఖ్యము, తారకము, మనస్కము, మహావాక్యములు, పరిపూర్ణము, పరిపూర్ణం అంటే ఏంటంటే ఇది మరి భద్రాద్రి రామక్షేత్రము, శుద్ధ తత్వ కందర్భాలు, ఎన్నో ఇంకా భక్తి గురించి, జన్మరాహిత్యమైన అంతటా నిండి పరిపూర్ణం గురించి తెలిపి ప్రతి పౌర్ణమి నాడు బోధ చేస్తున్నారు. అందుకు నేను చెప్తాను. కానీ నమ్మరాదా మాట నిమ్మలమున, బాల్యమందో మంచి ప్రాయమందో ముసలియందో లేక ముదమియందో ఊరునో అడవిను ఉదక మధ్యంబును ఎప్పుడో విడుచుట ఏ క్షణంబు మరణమే నిశ్చయము. బుద్ధిమంతుడైన ఈ దేహమున్నంతలో మిమ్ము తెలియవలెను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇది అందరికీ తెలిసి ఉంది అనుకుంటున్నాను. పాత దాన్ని వివరించడం ఇంకా సృష్టికి పూర్వంబు సృష్టికి పరమందు సృష్టి ఉన్నప్పుడు సృజన లేక సకల దేశంబుల సకల కాలంబుల సకల వస్తువుల సంచలము లేక పాదోక్షరంబుల పశ్చిమోత్తరముల నాలుగు మూలల మీద నడుమ క్రింద అచలమై సత్యమై ఆద్యంతరహితమై బట్టబయలుగానున్న అట్టి వస్తువు కేవలాత్మ అనబడును. కేవలాత్మ అంటే కూడా యస్యాంతర్నాది మధ్యే నహి కరచరణం న నామ గోత్రం న సూత్రం నో జాతిర్న వర్ణో న భవతి పురుషో న పురుషో న చ స్త్రీ నాకారం నహి కారం నహి జనన మరణం నాస్తి పుణ్యం న పాపం నో తత్వం తత్వమేకం సహజ సమరసం సద్గురుం తం నమామి. అష్టమాల గురించి ఒక పద్యం చెప్పి ముగిస్తాను, సమయం లేదు. ఇప్పటిదాకా మన అంటే అష్టమాల గురించి చెప్పింది. ఎక్కువనుటయు కులమదంబు సకల శిష్టాచార సంపన్నుడను నేను శ్రేష్ఠుడనుటయు శీలమదము ద్రవ్యంబు నా వద్ద దండిగానున్నది మదినుటయు ధనమదంబు ధరను నా వంటి సుందరుడు లేడని మికి రూఢిగా ఎరుగుట రూపమదము. మదములన్నీయు ఈ దేహమందు విడిచి భక్తి నీ మీద గలవాడు ముక్తువడును. బలవంతుడను వయసు గలవాడను వైరులను వధించుటనుట యవ్వన మదము.
సకల శాస్త్రములు చదివి వచించి నే అధికుండానుట విద్యాబలము. అఖిల దేశాధిపత్యము నాకు గలదని రంజిల్లుచుండుట రాజ్యమదము. స్నాన సంధ్యాద్యానుష్ఠానుండనేనని మదినుంపుటయు తపోబలము సుమ్మి. అష్టమదముల నణచిన నిష్టపరులు పుణ్య పురుషుండు వైకుంఠపురమునుండు. రమ్య గుణదాభిరామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితంహ.